సిపిఎంఎల్ massline రాష్ట్ర కమిటీ తెలంగాణ అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేయాలని పిలుపునిచ్చింది. ముఖ్యంగా revanthreddy ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఆరు గ్యారంటీల అమలు అనేటువంటిది ఈనాటికి నోచుకోనటువంటి పరిస్థితి ఉన్నది. ఒక్క ఆర్టీసీ బస్సు మాత్రమే ఇవ్వడం, మిగతా ఏదన్నా ఉంటే కొన్ని రోజులు గ్యాస్ పథకం అమలు చేయడం, కొంతమందికి ఎలక్ట్రిసిటీ బిల్లు రద్దు చేయడం అనేటువంటి మినహాయించడమే తప్ప మిగతా పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేయాలని, వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేయాలని, ప్రతి మహిళకు రెండున్నర వేల రూపాయలు ఇవ్వాలనేటువంటిది, ఆటో మరియు వ్యవసాయ కూలీలకందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అంటే ఇట్లాంటి డిమాండ్స్ అన్నీ కూడా ఆరు గ్యారెంటీల్లో పెట్టినటువంటి revanthreddy గారు వీటిని ఒక్క మాట మా మాత్రం మాట్లాడకుండా ఇప్పుడు తిరిగి స్థానిక సంస్థలకు ఎన్నిక వెళ్ళడానికి కూడా సిద్ధపడతా ఉన్నాడు. ఇది సరైనటువంటి విషయం కాదు. ఏదైనా ఆరు నెలలు, సంవత్సరము, సంవత్సరంన్నర టైం కావాలి, మా దగ్గర ఆర్థిక పరిస్థితి బాగలేదు అని చెప్పిన చెప్పిన ముఖ్యమంత్రి రెండు సంవత్సరాల తర్వాత కూడా దాన్ని ఊసెత్తకుండా పరిపాలన చేయడం అనేటువంటిది సమంజసమైనటువంటి విషయం కాదు. ఇది యావత్ లోకం కూడా ఆశించి, అంటే నాలుగు వేలు పెన్షన్ చేస్తామని అందరూ భావించారు, ప్రతి మహిళ రెండున్నర వేల రూపాయలు నెలకు వస్తుందనేటువంటి భావించింది, వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పి మాట ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఈ స్థితిలో ఇవన్నీ కూడా మాట ఇచ్చి తప్పుతున్నటువంటి స్థితిలో రేపు స్థానిక సంస్థలకు ఎన్నికలు ఎడుతున్నట్టు దృష్ట్యా ఈ తప్పకుండా ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని సిపిఎంఎల్ massline గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్ కలెక్టరేట్ ముందు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాం. ఇప్పటికైనా ప్రభుత్వము ఆరు గ్యారెంటీలు అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
మిత్రులారా, ఈరోజు సిపిఎంఎల్ massline రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్ ముందు హైదరాబాద్ ప్రతినిధి బృందము కలెక్టర్కి వినతిపత్రం ఇచ్చాం. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలు ఏవైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చిందో వాటిని అమలు చేయకపోగా వాటిని ఒక రాజకీయ చతురంగంలాగా ఒక పార్టీ మీద ఇంకొక పార్టీ ఆ తిట్టుకోవడానికి ఉపయోగపడేటువంటి కేంద్రంగా మారిన పరిస్థితుల్లో ప్రజల సమస్యలను పరిష్కరించాల్సింది ఎవరు అంటే ప్రభుత్వమే చేయాలి. ప్రభుత్వంగా చెయ్యని పక్షంలో ప్రజల నుంచి మేము ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. హామీలు ప్రజలకు ఇచ్చావు, ప్రతిపక్షం కోసం ఇవ్వలేదు. ఇచ్చిన హామీలని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత మీది. చేయకుండా దానిని తాత్సారం చేసేటువంటి చర్యలు సరైనవి కావు అని మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఈరోజు చాలా మంది హైదరాబాద్ నగరంలో కూడా అనేక మంది రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారు. ఒక మూడు నెలలు మాత్రమే కరెంటు బిల్లులకు సబ్సిడీ వచ్చింది, ఒక మూడు నెలలు మాత్రమే ఈవెన్ గ్యాస్కి కూడా వచ్చింది. కానీ ఆ తర్వాత ఒక్క పైసా కూడా రాకుండా ఈరోజు చాలా తీవ్ర సమస్యతో సతమతం అవుతున్నారు. విపరీతమైన ధరలు కూడా పెరిగాయి. ఆ ధరలు పెరగడం మూలంగా బతకడం కష్టంగా మారింది. దాదాపు ఒక డెబ్బై ఆరు జీవోలని, కనీస వేతనాల జీవోలను రాష్ట్ర ప్రభుత్వం సవరించకుండా, వేతనాలు పెంచకుండా ఉండడం మూలంగా కార్మిక వర్గం అత్యంత దుర్భరంగా బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా పరిగణలో ఆరు గ్యారెంటీల అమలుతో పాటు కనీస వేతనాల జీవోలను కూడా విడుదల చేయాలని మేము కోరుతున్నాం. అంతేకాదు, ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నామని చెప్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ఉంటే మొన్న ఇరవై ఒకటో తారీఖు రోజు కేంద్ర ప్రభుత్వము లేబర్ కోడ్స్ని అమలు చేస్తూ గెజిట్ పబ్లిష్ చేసింది. దాన్ని వెనక్కి తీసుకోవాలని, దాన్ని తిరస్కరించాలని చెప్పి రేపు రాబోయే రోజుల్లో రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేయాలని కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.